June 2018 మాసంలో meedhunaa raasi వారికి మానసికంగా, శారీరకంగా, అలాగే ఫైనాన్షియల్గా, సొసైటీ పరంగా ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు చెప్పబోయే ఫలితాల కంటే ఇంకా ఇతర విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే వ్యక్తిగత జాతకంతో పాటు మీకు అందుబాటులో ఉన్న అనుభవజ్ఞులైన జ్యోతిష్య పండితులను సంప్రదించి మీ జాతక వివరాలను చూపి అవసరం అనుకుంటే తరుణోపాయాలను కూడా అడిగి తెలుసుకోండి. ఈ నెలలో మీ స్వశక్తితో పనులను సాధించుకుంటారు. శుభకార్యాలను చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ సభ్యుల మరియు ఇతరుల యొక్క సహకారం లభిస్తుంది. తక్కువ స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాలు మంచి లాభసాటిగా సాగుతాయి. 28, 29, 30 తేదీలలో కొద్దిపాటి వ్యయప్రయాసలు ఉంటాయి. ఒత్తిడితో కూడిన వాతావరణం ఏర్పడవచ్చు. అజమాయిషీ చేయడం వలన నష్టాలు రావచ్చు. ఇతరులకు సంబంధించిన కార్యాలయాలలో ఈ రాశివారి పెద్దరికం వహించకపోవడం చాలా మంచిది. స్థిరాస్తులలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. స్వయం వృత్తులు చేసుకునే వారికి మంచి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులకు ఆర్థిక లావాదేవీలు మంచి ఆశాజనకంగా ఉంటాయి. రాజకీయ వర్గాల వారికి పురోగతి ఉంటుంది. శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 16వ తేదీ తరువాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. వాహనాలతో జాగ్రత్తగా ఉండండి. సంపాదనలో ముందంజలో ఉంటారు. మనోధైర్యం కూడా పెరుగుతుంది. అంకితభావంతో పనిచేస్తారు. లాభానికి సంబంధించిన విషయంలో సరైన అవగాహనతో పనిచేస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో విజయం దక్కుతుంది. దైవచింతన అవసరమని గ్రహించండి. అనుకూలమైన శుభాల కొరకు పావురాలకు బెల్లం పట్టించిన ధాన్యపు గింజలను, నీళ్లను వాటికి అందివ్వండి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామాలు చదవడం లేదా వినడం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన చుట్టుముట్టు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ సంచుల వాడకాన్ని నిషేధిద్దాం, వాతావరణాన్ని కాపాడుకుందాం. స్వచ్ఛ నమస్తే. జై శ్రీమన్నారాయణ.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.